మహిళలు చదవడం ద్వారా ఇంట్లోనూ అటు రాష్ట్ర ఆర్థిక శక్తిగా ఎదగడానికి అవకాశం ఉందని కంబలి మాజీ సర్పంచ్ భూమిరెడ్డి ఉమాదేవి అన్నారు. వేంపల్లి అక్షర బాలికల జూనియర్ కళాశాల సీనియర్ విద్యార్థుల వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఈ కాలేజీ ఫేర్వెల్ డే ఫంక్షన్లో నన్ను ఒక అతిథిగా ఆహ్వానించి మీ ముందుకు రావడం, మీతో మాట్లాడడం నాకు చాలా గర్వంగా ఉంది, అలాగే ఆనందంగా కూడా ఉంది. సంవత్సరం పాటు మీరు సాధించిన విజయాలైతేమి, మీరు నేర్చుకున్న పాఠాలైతేమి, మీరు మీలోని ప్రతిభను ప్రదర్శించే రోజు ఈ రోజు మీకు ఒక అవకాశం అన్నమాట. అమ్మాయి చదువు అనేది కుటుంబానికి ఎంత ముఖ్యమో సమాజానికి కూడా వెలుగు ఇచ్చే దీపం లాంటిదన్నమాట. ఈ అమ్మాయి చదువు మన కుటుంబం ముందుకు సాగేదానికి ఉపయోగపడుతుంది, సమాజంలో అభివృద్ధికి అనేది ఉపయోగపడుతుంది. ఈ కాలేజీలు అనేటి మనలో ఉండే ప్రతిభను వెలికి తీసి మనల్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించే ఒక పవిత్ర స్థలం లాంటిది ఇది. అలాగే నేను కూడా నా జీవితంలో చదువు ద్వారా ముందుకు సాగాలని అనుకున్నాను. కానీ నేను డిగ్రీ అనేది అంటే బిఏలోనే నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల అయితే నేను ఆ రోజు డిగ్రీలో పాస్ కావడం అనేది నాకు చాలా గర్వకారణంగా ఉండింది. మా తల్లిదండ్రులు కూడా చాలా గర్వించదగ్గ విషయము. అయితే కొన్ని కుటుంబ బాధ్యతల కారణంగా నేను బీఈడి చేయలేకపోయాను. అయినప్పటికీ ఇప్పుడు ప్రతి విద్యార్థికి చెప్తున్నాను, ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా మీ చదువుని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆపకూడదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అంటే మీరు చదువు కంప్లీట్ చేయాలి తప్పకుండా. ఎటువంటి నీకు ఏదన్నా సమస్య రేపు జీవితంలో వచ్చిందంటే దాన్ని ఎదుర్కోవాలంటే నీకు చదువే ఒక ఆయుధంగా పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఉపాధ్యాయుల గురించి మాట్లాడుకుందాం. ఉపాధ్యాయులు అనేవారు అంటే మనకు ఒక తల్లి అనేది ఒక ఒడి లాంటి, మన తల్లి ఒక తొలిబడి అన్నమాట. తల్లి ఒడి అనేది మనకు తొలిబడి, మనకు అమ్మ నడక నేర్పుతుంది అన్నమాట. అయితే గురువు మనకు నడకతో పాటు మనలో చైతన్యాన్ని, క్రమశిక్షణను అన్నిటినీ నేర్పిస్తాడు గురువు అన్నమాట. అందుకే గురువుకు విద్యార్థికి ఎటువంటి శారీరక సంబంధం లేకున్నా కూడా సొంత పిల్లలాగా వాళ్ళని ప్రయోజకులను చేసే బాధ్యత గురువుకుంది. అందువలన ఈ ఈ ఈ సమావేశంలో నా తరపున ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే విద్యార్థులందరికీ ఒక విషయం చెప్తున్నా, 3 లక్ష్యాలు మీ ముందు ఉండాలి. మొదటిది ఏమిటంటే, మీ తల్లి తండ్రి నిన్ను పిలిచి శభాసమ్మ, నాకు గర్వంగా ఉంది, నువ్వు మా ఇంటి పేరు నిలబెట్టావు అనేది మొదటి లక్ష్యం ఉండాలి మీకు. ఇంకా రెండవది వచ్చేసి, మీరు చదివిన పాఠశాల కానీ కళాశాలలో కానీ మీరు ముఖ్య అతిథిగా హాజరు కావాలి, అది రెండో లక్ష్యం మీకు.
అలాగే మీ ఆటోగ్రాఫ్, మీ సంతకం అనేది ఆటోగ్రాఫ్ కావాలి. అది ఎవరు చెప్పారో తెలుసా? అబ్దుల్ కలాం చెప్పారు. అంటే మీరు ఆధార్ కార్డులో కానీ పాన్ కార్డులో సైన్ చేసేది కాదు, మీరు వెళ్తుంటే మీ ఎంటమ్మడి 10 మంది వచ్చి నీ ఆటోగ్రాఫ్ తీసుకోవాలి. నా ఆటోగ్రాఫ్ ఒక ఆటోగ్రాఫ్గా ఉండాలి, నా సంతకం అనే ఒక సంకల్పంతో మీరు ఆ లక్ష్యానికి చేరువ కావాలి. ఈ 3 లక్ష్యాలు మీ జీవితంలో ముందు ఉంటే మీ లక్ష్యాన్ని తొందరగా సాధించగలరు. అలాగే స్త్రీ అంటే ఒక శక్తి స్వరూపిణి. ఎందువలనంటారా? స్త్రీ అంటే ఇప్పుడు దుర్గమ్మ, కాళీమాత వీళ్ళందరూ దేవతలు కూడా స్త్రీ రూపమే. అలాగని ఇప్పుడు మనము ఒక మహిళ ఒక తల్లిగా బాధ్యతలు మోసేది మనమే. ఒక స్త్రీ ఒక మహిళగా తల్లిగా బాధ్యతలు మోస్తుంది, ఎన్నో బాధ్యతలు, కష్టాలు, నష్టాలు అన్నీ సహిస్తుంది అన్నమాట. అటువంటి స్త్రీ ఒక మహిళగా, మాతృమూర్తిగా ఒకరితో గౌరవించబడే విధంగా, ఒకరు చూస్తే ఆ మహిళను దండం పెట్టే విధంగా మన ప్రవర్తన, మన వేషభాషలు ఉండాలనేది నా అభిమతము. అది ఒక సాంప్రదాయం కూడా. ఆ సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరు పాటించాలని కూడా కోరుకుంటున్నా. అలాగే త్వరలో మీకు ఎగ్జామ్ జరగబోతున్నాయి. అందరూ మంచిగా చదివి ఫస్ట్ మార్కులతో పాస్ కావాలని కోరుకుంటున్నా. ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.